నమస్తే. మన రాష్ట్రంలో లిక్కర్ కేసు ప్రతిరోజుకి ఒక సంచలనంగా ఒక మలుపు తిరుగుతుంది. నిన్న 34వ నిందితుడిగా వెంకటేష్ నాయుడు గారిని అరెస్ట్ చేయడం జరిగింది సిట్ అధికారులు. అసలు ఈ వెంకటేష్ నాయుడు ఎవరు? వెంకటేష్ నాయుడికి ఏ పార్టీ వాళ్ళతో సంబంధం ఉంది? అటు వైసీపీ, బీజేపీతోట, లేదా కూటమి పార్టీ వాళ్ళతో, లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీతోట వెంకటేష్ నాయుడు గారికి ఎవరితో సంబంధాలు ఉంది? అసలు వెంకటేష్ నాయుడు గారి చరిత్ర ఏందో మీ అందరికీ ఈ వీడియోలో పక్కా ఆధారాలతో మీ ముందుకు సమాచారం ఇస్తా. అయితే వెంకటేష్ నాయుడు గురించి చెప్పుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ఇంటి పేరు, వీళ్ళ నాన్నగారి పేరు చెప్తా. చెరుకూరి వెంకటేష్ నాయుడు ఇతని పేరు. వీళ్ళ తండ్రి పేరు గారు తిరుపతి నాయుడు. వీళ్ళ విలేజ్ వచ్చేసి కూడా నంద్యాల జిల్లా. వెంకటేష్ నాయుడు గారు కేటీఆర్ గారి బర్త్డేకి 10 లక్షలు డబ్బులు పెట్టి స్పెషల్గా హిందీలో ఒక యాడ్ వేయించాడు. తర్వాత ఈయన ఆదాయం ఈయన చూపించింది ఎంతంటే 4,95,000 రూపాయలు ఈయన ఆదాయం చూపించాడు. ఎప్పుడు? ఒంగోలులో ఎంపీగా నామినేషన్ వేసినప్పుడు. వెంకటేష్ నాయుడు గారు ప్రతిరోజు ఎవరెవరితో ఫోన్ మాట్లాడుతుండు, ప్రతిరోజు ఎవరెవరిని కలుస్తున్నాడు, ఈయన వీడియోస్ కూడా ఇప్పుడు సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. ఈయన ఫోన్ మాట్లాడిన ప్రతి ఒక్క ఆడియో రికార్డు కూడా సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. అంటే ఇప్పుడు వెంకటేష్ నాయుడు గారు ఎటువంటి ఆధారాలు తప్పించుకోవడానికి, ఒకవేళ ఆయన కాకమ్మ కబుర్లు చెప్పినా తప్పించుకోవడానికి సిట్ అధికారుల దగ్గర ఎటువంటి వీలు లేదు. వెంకటేష్ నాయుడు గారికి సినిమా ఇండస్ట్రీలో అటు సెలబ్రిటీలతో బాగా మంచి పరిచయం ఉన్నాయి ఆయనకి. ఆ హీరోయిన్ పేరు వచ్చేసి తమన్నా. తమన్నా గారితో స్పెషల్ ఫ్లైట్లో జర్నీ చేశాడు. మళ్ళీ ఇతను ఈ వెంకటేష్ నాయుడు గారే ఎంపీ పెమ్మసాని గారితో, బాలకృష్ణ అల్లుడు గారితో కూడా ఫోటో దిగడం జరిగింది. వీళ్ళంతా ఒక హోటల్లో కలిచారు. అయితే ఇంకా పూర్తి వివరాలకు వెళ్తే ఇప్పుడు వెంకటేష్ నాయుడు గారు పూర్తి చరిత్ర చెబుతా ఈ వీడియోలో. వెంకటేష్ నాయుడు గారు ఏ పార్టీకి చెందినవాడు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచిస్తే, వెంకటేష్ నాయుడు గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేరుగా చెవిరెడ్డి గారి ప్రధాన అనుచరుడు. ఎందుకంటే వెంకటేష్ నాయుడు గారు చాలాసార్లు తాడేపల్లిలో జగన్ గారి పక్కన ఫోటోలు దిగడం జరిగింది. సంకురాత్రి పండగప్పుడు జగన్ గారి ఇంట్లో జరిగిన సంబరాల్లో వెంకటేష్ నాయుడు గారు పాల్గొన్నాడు. చెవిరెడ్డి గారు నేరుగా వెంకటేష్ నాయుడు గారిని జగన్ గారు పరిచయం చేశాడు. ఒకటి. అసలు వెంకటేష్ నాయుడు గారు చదువుకుంది ఎక్కడ? తెలంగాణ రాష్ట్రంలో ఉస్మా యూనివర్సిటీలో ఎంబీఏ చదువుకున్నాడు. ఎంబీఏ చదువుకుని అక్కడక్కడ నుంచి నేరుగా రాజకీయాల పరిచయాలకు వచ్చాడు. వచ్చి చెవిరెడ్డి గారు వేరే వాళ్ళ ద్వారా చెవిరెడ్డి గారికి దగ్గరయ్యాడు. చెవిరెడ్డి గారు నమ్మకంతో వెంకటేష్ నాయుడు గారిని దగ్గర తీశాడు. దగ్గర తీసి పూర్తిగా చెవిరెడ్డి గారు లావాదేవీలు మొత్తం వెంకటేష్ నాయుడు చూసుకున్నాడు. వెంకటేష్ నాయుడు గారికి తెలుసు చెవిరెడ్డి గారు ఎక్కడెక్కడ డబ్బు దాపెట్టాడు, చెవిరెడ్డి గారు ఎవరెవరికి డబ్బులు ఇస్తున్నాడు, ప్రతి ఒక్క ఆధారాలు మొత్తం వెంకటేష్ నాయుడు గారికి తెలుసు అని చెప్పి ఇప్పుడు సిట్ అధికారులు చెబుతున్నారు. ఓకే, అయితే ఈ వెంకటేష్ నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళతో చెందిన వాళ్ళతో కూడా ఫోటోలు దిగాడు.
ఇప్పుడు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, వెంకటేష్ నాయుడు మా కూటమి పార్టీ వాళ్ళు ఒక హోటల్లో లంచ్ చేయడానికి స్టే చేస్తున్న సమయంలో వెంకటేష్ నాయుడు గారు వచ్చి నేను ఒక ఫోటో దిగుతానంటే కూటమి పార్టీ ఎంపీలు అంగీకరించి ఓకే నో ప్రాబ్లం దిగని చెప్పి ఒక ఫోటో ఇచ్చారంట. అది కూడా ఎప్పుడు ఈ మధ్య కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వెంకటేష్ నాయుడు గారు వాళ్ళతో ఫోటోలు దిగారు కూటమి పార్టీ వాళ్ళతోటి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏం చెబుతున్నారంటే కూటమి పార్టీ వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈ వెంకటేష్ నాయుడు గారికి మాకు ఎటువంటి సంబంధం లేదు అని వీళ్ళు చెప్తున్నారు. వెంకటేష్ నాయుడు గారి విషయాలు కానీ పూర్తిగా చూస్తే వెంకటేష్ నాయుడు గారికి ఎక్కువ వైసీపీ పార్టీ వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి, వైసీపీ పార్టీ వాళ్ళతో ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. కానీ ఈ వెంకటేష్ నాయుడు గారికి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీతో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. అయితే ఇదే వెంకటేష్ నాయుడు గారికి బీజేపీ పెద్దలతో కూడా చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. బహుశా మనం ఇతని గురించి పేర్లు కానీ చెప్పుకుంటే చాలా సిగ్గుచేటుగా ఉంది ఈ వెంకటేష్ నాయుడు గురించి మాట్లాడుకుంటే. పెద్ద పెద్ద సెలబ్రిటీ హీరోలను కూడా పొలిటికల్ లీడర్ దగ్గరికి పంపిస్తాడని కూడా చెబుతున్నారు ఆరోపణలు. ఒక బోకర్ అని చెబుతున్నారు. ఫైనల్గా చెప్పాలంటే ఒకటే మాట, వెంకటేష్ నాయుడు అనేవాడు ఒక బోకరు అని చెప్పి ఆరోపణ. కానీ ఇప్పుడు ఏంటంటే వైసీపీ పార్టీలు పూర్తిగా ఖండించారు, ఈ లిక్కర్ స్కామ్కి మాకు సంబంధం లేదు, ఈ వెంకటేష్ నాయుడు గారికి మాకు అసలు సంబంధం లేదు అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, వైసీపీ పార్టీ వాళ్ళని క్లియర్ కట్గా సమాధానం చెప్పండి మీరు. ఇప్పుడు వెంకటేష్ నాయుడు గారికి మీకు సంబంధం లేనప్పుడు వెంకటేష్ నాయుడు గారు చెవిరెడ్డి గారితో ఎందుకు పరిచయాలు ఉన్నాయి? చెవిరెడ్డి గారి తరపున ఒంగోలులో ఎంపీగా నామినేషన్ వేశాడు. ఓకే, తాడేపల్లిలో వెంకటేష్ నాయుడు గారికి ఏం పని? సంక్రాంతి సమయంలో జగన్ గారితో ఫోటో దిగారు. చెవిరెడ్డి గారు వెంకటేష్ నాయుడు గారిని జగన్ గారు పరిచయం చేశాడు. మరి తాడేపల్లికి వచ్చాడంటే వెంకటేష్ నాయుడు ఎంత దగ్గర సంబంధాలు ఉంటే తాడేపల్లికి వస్తాడు? ఒక్క వ్యక్తిని పట్టుకుంటే చాలు. వాడు కూడా అంటాడు ఒక డైలాగు, తీగలైతే దొంగ అంతా కదిలినట్టు ఈరోజు అట్టుంది పరిస్థితి. ఒక వెంకటేష్ నాయుడు చాలు ఈ మద్యం కుంభకోణంలో ఎవరెవరు ఉన్నారు, అసలు నిజంగా మద్యం కుంభకోణం జరిగిందా లేదా అనేది మనందరికి పూర్తి వివరాలు వస్తాయి ఈ వెంకటేష్ నాయుడు గారిని పూర్తిగా ఆధారాలు బయట తీస్తే. ఏదేమైనా సరే వెంకటేష్ నాయుడు గురించి వైసీపీ పార్టీ వాళ్ళ మట్టికి ఎటువంటి సంబంధం లేని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఓకే, చేయండి, మంచిదే. కూటమి పార్టీ వాళ్ళు పూర్తిగా చెప్పేశాడు, వాడు మా కోసం జస్ట్ వచ్చాడు, ఎంతమంది కార్యకర్తల నాయకులు మాతో ఫోటో దిగుతారు, అదేవిధంగా వీడు కూడా వచ్చి వాళ్ళతో మాతో పాటు ఫోటో దిగాడు, అంతేగాని ఈ వెంకటేష్ నాయుడు ఎవడో మాకు సంబంధం లేదని చెప్పి ఇదే కూటమి పార్టీ వాళ్ళు చెబుతున్నారు. ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అడిగితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, వెంకటేష్ నాయుడు మా మీద ఉన్న అభిమానంతో మా ఉదయం ఒక ఫోటో యాడ్ ఇచ్చాడు, అంత మాత్రాన వెంకటేష్ నాయుడుకి మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి అంటున్నారు వీళ్ళు. మరి వెంకటేష్ నాయుడు కిషన్ రెడ్డి గారిని కలిచాడు, కేంద్ర మంత్రి దత్తాత్రేయ గారిని కలిచాడు, వీళ్ళందరితో ఎలా పరిచయాలు ఉన్నాయి, ఎవరి ద్వారా ఉన్నాయి?
ఒక్కటి ఆలోచించుకుంటే వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి ఎంత పెద్ద ఫ్రాడో మనందరికీ పూర్తిగా అర్థమైపోయింది. ఈరోజు వెంకటేష్ నాయుడు గారిని పూర్తి స్థాయిలో సిట్ అధికారులు చట్టపరంగా విచారిస్తే వెంకటేష్ నాయుడు చేసిన చరిత్ర మొత్తం, ఈ లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు, ఎంత డబ్బులు కొట్టేశారు, ఎన్ని వందల కోట్ల స్కామ్ జరిగిందనేది పక్కా ఆధారాలతో బయటకు వస్తాయి. నేను స్టార్టింగ్ నుంచి కూడా చెబుతున్నా, ఈ వైసీపీ పార్టీకి ఏదో మద్దతుగా, కూటమి పార్టీకి అనుకూలంగా, బీజేపీ పార్టీకి మనం సపోర్ట్గా ఏ రోజు కూడా మాట్లాడదలుచుకోవాలి. లిక్కర్ స్కామ్లో కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి రకరకాలుగా ఆరోపణలు వస్తున్నప్పుడు పూర్తి స్థాయిలో లిక్కర్ స్కామ్లో జరిగిన కుంభకోణం మొత్తాన్ని బయట పెట్టండి. అది ఏ పార్టీ వాళ్ళని చేయని, ఎవరైనా చేయని, నో ప్రాబ్లం. పూర్తి స్థాయిలో బయటికి పెడితే ప్రజలు మొత్తం గమనిస్తారు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంత కుంభకోణం చేశారు, వీళ్ళ అధికారంలోకి వచ్చినాక ఎంత కుంభకోణం చేస్తారు అనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం తెలుసుకుంటారు. తెలుసుకొని ఈసారి జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్టీ వాళ్ళకి ఒక బుద్ధి చెబుతారు. ఈరోజు వెంకటేష్ నాయుడు నాకు మట్టికి పూర్తి స్థాయిలో వెంకటేష్ నాయుడు గారి చరిత్ర కానీ చూస్తుంటే వెంకటేష్ నాయుడు గారికి 100% ఈ లిక్కర్ స్కామ్లో సంబంధం ఉంది. వెంకటేష్ నాయుడు గారు మనం చూసాం, డబ్బులు కట్టలు లెక్క పెడుతున్నాడు. మరి అంత డబ్బు ఎక్కడిది? మళ్ళాంటి వాళ్ళ దగ్గర ఉండవు అంత డబ్బు. అంత పెద్ద డబ్బులు కట్టలు కట్టలు హైట్ పేర్చి, ఎత్తు పేర్చి, వరుసగా స్టైల్గా పేర్చి మళ్ళీ వెంకటేష్ నాయుడు వాడితో ఒక వీడియో కూడా తీసుకున్నాడు. మరి ఎక్కడిది ఇదంతా? ఈరోజు మనం వెంకటేష్ నాయుడు గారికి లెక్కర్ కేసు సంబంధం లేదని అనుకుంటున్నాం. మరి ఆ డబ్బు అంతా ఎక్కడిది? నీ ఇంట్లో అంత డబ్బు ఎందుకు ఉంది? వాటి సమాధానం చెప్పాలిగా. ఏదేమైనా సరే ఇప్పుడున్న పరిస్థితిలో ఒక్క వెంకటేష్ నాయుడు వల్ల, కేవలం వెంకటేష్ నాయుడు ఒక్కడుంటే వల్ల ఈ కేసు పూర్తిగా వైసీపీ పార్టీ వాళ్ళ మెడకు చుట్టుకుంది. చెవిరెడ్డి గారు రకరకాలుగా ఆరోపణలు చేస్తుండు. ఒక మీడియా సోదరు కనిపిస్తాడు, బోరు నేడుస్తాడు, బోరును ఆరోపణ చేస్తాడు. ఏమని? ఈ లిక్కర్ స్కామ్కి నాకు సంబంధం లేదు, కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం మా మీద కక్ష పెట్టుకుని అన్యాయంగా అక్రమంగా ఈ లిక్కర్ కేసులో ఇరికిచ్చి జైల్లో బంధించారు అని చెప్పి చెవిరెడ్డి గారు ఏడుస్తాడు బోరున. నేను అడుగుతున్నా ఇదే చెవిరెడ్డి గారిని, ఈ వెంకటేష్ నాయుడు ఎవడు? సమాధానం చెప్పాలి నువ్వు. ఈ మీడియా సోదరుల ముందు రేపు రోజున కూడా చెవిరెడ్డి గారు ఏడుస్తారు బోరున. మరి వెంకటేష్ నాయుడు ఎవరని మీరు ప్రశ్నించండి. వెంకటేష్ నాయుడు గురించి ఏం చదువుతాడు? తాడేపల్లి వెంకటేష్ నాయుడు గారికి ఏం పని? జగన్ గారిని పరిచయం చేయాల్సినంత అవసరం ఏంది వెంకటేష్ నాయుడిని? ఇడేమన్నా పొలిటికల్ లీడరా, లేకపోతే సర్పంచా, ఎంపీయా, ఎమ్మెల్యే, లేదా వీళ్ళ నాన్న ఏమన్నా ఎంపీయా ఎమ్మెల్యేని పరిచయం చేయడానికి ఏం సంబంధం ఉంటే తాడేపల్లికి రానిచ్చారు? అయ్యా, తాడేపల్లిలో జగన్ గారి ఇంట్లోకి రావడానికి చాలా పర్మిషన్లు ఉండాలా, వాడు ఎవరిని పెడితే వాళ్ళ లోపలికి కూడా రానిరు. మనందరూ తెలిసింది. ఎందుకు ఆయనకున్న రక్షణ, ఆయనకి రక్షణ లేదని చెప్పి మనం అందరూ అనుకుంటాం రకరకాలుగా. అందుకని చెప్పి చాలా వరకు తాడేపల్లికి అసలు ఎవరు రానిరు.
ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఈడు మా సోషల్ మీడియా కార్యకర్త, ఈడు మా నాయకుడు కొడుకు, ఏదో రకరకాలుగా గట్టి కారణం ఉంటే తప్ప ఎవరిని పడితే వాడిని తాడేపల్లి లోపలికి రానిరు. పోనీ నువ్వు నేరుగా జగన్ గారిని కలవాలంటే తాడేపల్లి వెళ్ళినప్పుడు 3 గేట్లు దాటుకొని పోవాలా. జగన్ ఇంట్లో పోవాలంటే 3 గేట్లు దాటుకొని పోవాలా. 30 మంది నిన్ను చెక్ చేస్తారు. నీ జేబుల్లో ఏముందా, చెవులో ఏముందా, ముక్కులో ఏముందా, నోట్లో ఏమైనా బాంబులు పెట్టుకొని పోతున్నావా అని చెప్పి 30 మంది నీకు చెక్ చేసి నీ దగ్గర ఎటువంటి ఒక చిన్న ఇనప వస్తువు కూడా లేదంటేనే అప్పుడు నిన్ను నేరుగా జగన్ ఇంటి దగ్గర పంపిస్తారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఒక చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ అయిపోయినాక అప్పుడు నిన్ను నేరుగా జగన్ గారి దగ్గర కలుస్తావు. అది కూడా ఎవరు మీ నాయకుడి ద్వారా పోతేనే. ఇప్పుడున్న పరిస్థితుల్లో వెంకటేష్ నాయుడు నేరుగా 3 గేట్లు దాటుకొని 30 మంది బౌన్సర్లను, సెక్యూరిటీ గార్డులు తట్టుకొని ఎటువంటి మనోడి దగ్గర ఎటువంటి ఆధారం లేకుండా నేరుగా జగన్ గారి దగ్గర పోయి అంటే అది ఎవరు తీసుకెళ్ళారు? చెవిరెడ్డి గారే కదా. ఏదేమైనా సరే ఈ లిక్కర్ కేసు అనేది పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం చట్టపరంగా విచారణ జరిపి ఎవరెవరు వందల కోట్లు స్కామ్ చేశారో ప్రతి ఒక్కరిని బయటపెట్టి నిజంగా వీళ్ళందరూ తప్పుగా చేస్తే ఈ వైసీపీ పార్టీ వాళ్ళకైనా వేరే పార్టీ వాళ్ళకైనా ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఈ లిక్కర్ స్కామ్ చేసిన ప్రతి ఒక్కరికి చట్టపరంగా చర్యలు తీసుకుని వీళ్ళకి శిక్ష వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.